ఎన్ని రోజులు అవుతుందో ఇలా అందరం ఒకే చోట కలుసుకొని పండగలాగా చేసుకొని. ఎందుకంటే ఇంతకుముందు ఎండాకాలం వచ్చింది అండ్ దాని తర్వాత వర్షాలు వర్షాకాలం వల్ల వర్షాలు పడడం వల్ల కూడా అండ్ ఎవరి పనుల్లో వారు బిజీగా ఉండడం వల్ల ఎక్కువ కలుసుకోలేకపోయినాము. ఇప్పుడు ఇది ఎందుకు అంటే యాక్చువల్లీ ఇది Rakhi రోజే జరిగింది.
Find the real, find the real me.
festival Rakhi రోజు ఎట్లా రాఖీలు కడతాం కాబట్టి అందరం ఒకసారి గ్యాదర్ అయినాము.
So let's go.
యాక్చువల్లీ మేమంతా ఇంకా చాలామంది ఉండే ఉంటాము.
Seize the feeling, 'cause you know
మేము మా మమ్మీ వాళ్ళు వచ్చేసి వాళ్ళు సిస్టర్స్ వాళ్ళు five members.
it's time for meaning.
కానీ వాళ్ళు ఇద్దరు, ఒక పిన్ని ఏమో నెల్లూరులో ఉంటుంది చిన్న పిన్ని, ఇంకొక పిన్ని ఏమో కొంచెం దూరంలోనే ఉంటుంది, కానీ వెళ్ళలేకపోయారు.
Now we show we're coming to win it.
అండ్ మేము కూడా ఇంకొక సే ఎయిట్ మెంబర్స్ ఉంటాము. అందులో నలుగురు మిస్ అయిపోయినరు. యాక్చువల్లీ ఒక చిన్న పిల్ల ఉంటుంది, తను కూడా తను కూడా నెల్లూరు పిన్ని బిడ్డనే. వాళ్ళు అక్కడి నుంచి రావడం కానీ మేము వెళ్ళడం కానీ జరగలేదు. యాక్చువల్లీ మేము మిస్ అయినాం, వాళ్ళు మిస్ అయ్యారు ఈ ఫెస్టివల్ని. రాఖీకి ముందే అనుకున్నాం కానీ అస్సలు కుదరలేదు చేసుకోవడం. ఎందుకంటే చిన్న అక్కయ్యకి డ్యూటీ ఉండే అండ్ మేము కూడా వెళ్ళడం రాఖీకి వన్ టూ వన్ డే ముందే వెళ్ళినాము. మళ్ళీ రిటర్న్లో కూడా తను వన్ డే ఉండే వెళ్ళిపోయింది కాబట్టి సో మాకు అటు ముందు కానీ వెనక కానీ పెట్టడానికి ఛాన్స్ లేకుండా సో రాఖీ రోజే పెట్టుకున్నాం. కానీ మా తర్వాత అనిపించింది ఈ రోజు కాకుండా ఇంకొక రోజు స్పెషల్గా చేసుకుంటే అయిపోవు మంచిగా. ఎందుకంటే హడావిడి ఉండే, ఒక దిక్కు మమ్మీ వాళ్ళ రాఖీస్, ఒక సైడ్ మా రాఖీస్, అటు ఇంకా మా ఇంట్లో ఆ రోజు బోనాలు ఉంటాయి. సో కొంచెం టైం లేదు కానీ అందులోనూ వర్షం ఎంత కొట్టిందంటే అమ్మా, ఒక హాఫ్ డే ఫుల్ రెయిన్. అందరం ఈ టైంలో అసలు ఫుల్ వర్షం కొడుతుంది బయట, మేమంతా లోపల ఇది ఇది చేస్తున్నాము.
Find the real,
అయితే ఇదేంది అంటే యాక్చువల్లీ ఇది మా అమ్మ వాళ్ళు, అంటే అమ్మ వాళ్ళు పిల్లలకి పెట్టించే గాజులు అన్నమాట.
find the real me. So let's go.
అంటే ఇది ఫెస్టివల్ లాగాని కాదు కానీ ఎప్పుడు ఇలాంటివి చేసుకుంటూ ఉంటే అందరు కలుస్తూ ఉంటారు కదా, చే ఉంటారుగా ఒక దగ్గర ఉన్నప్పుడు ఇలా చేస్తే హ్యాపీనెస్ ఉంటుంది కా అని చెప్పి మా మమ్మీ మా చెల్లెల వాళ్ళకి, మా పిన్ని మాకు ఇలా గాజులు పెట్టిస్తారన్నమాట.
Seize the feeling, 'cause you know it's time for meaning. Now we show we're coming to win it.
ఎప్పటికీ ఎప్పటికీ ఉంటుంది. కానీ ఈసారి నేను వీడియో తీసి మీకు చూపిస్తున్నా ఎలా ఉంటుంది అని చెప్పేసి. యాక్చువల్లీ ఇంతకుముందు అంటే వెళ్ళాలి అంటే ఇప్పుడు ఒక ఒక రోజు అనుకున్నా కూడా ఇప్పుడు టైం లేదు కాబట్టి మేము రాఖీ రోజే దాన్ని కంప్లీట్ చేసుకున్నాము, అయిపోయింది. కలిసి ఉంటే కలదు సుఖం అంటారు కదా. ఎంత బిజీగా ఉన్నా, ఎంత హార్డ్ వర్క్ ఎన్ని ఏమున్నా కూడా ఒక ఒక్క డే కానీ టూ డేస్ కానీ అందరూ ఇలా కూర్చొని హాయిగా కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీనెస్ స్ప్రెడ్ చేసుకుంటే ఎంత బాగుంటుందో. మేము అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాం. ఇంకా పెళ్ళిళ్ళలో అంటే హడావిడి హడావిడే ఉంటుంది, కానీ మామూలుగానే మేమంతా కలిసి కొన్ని సెలబ్రేషన్స్ ఇట్లనే చేసుకుంటాము. మామూలుగా మా మమ్మీ మా పిన్ని వాళ్ళ పిల్లలకి కానీ, మా పిన్ని వాళ్ళు మాకు కానీ ఇలా ఏదో ఒకటి కొనిస్తూనే ఉంటారు. ఇలా మేము వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళు మా ఇంటికి వచ్చినా కూడా అసలు అంతా అంత బాగానే ఉండే కానీ యాక్చువల్లీ మా పెద్దక్కకి ఫీవర్ ఉంది ఆ రోజు. తను అసలు ఓపికనే లేదు, అసలు లేవనే లేవలేదు. మార్నింగ్ నుంచి తను అలానే పడుకొని ఉండే. బట్ రాఖీ కదా, నువ్వు పెద్దదానివి కదా, ఫస్ట్ నువ్వు కట్టాక మేము కడతామని చెప్పి మేమే బలవంతంగా ఫోర్స్ చేస్తే తను అప్పుడు డాక్టర్ దగ్గ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి రెండు ఇంజక్షన్లు వేయించుకున్నాక జస్ట్ అప్పుడే అట్లా లేచింది. తనకి ఇంకా ఫీవర్ కూడా తగ్గలేదు, ఫుల్ ఫీవర్ ఉంది. ఆ తర్వాత కూడా వన్ వీక్ దాకా తనకి ఫీవర్ ఉంది అని చెప్పారు. ఒకసారి డెంగ్యూ అన్నారు, ఒకసారి బ్లడ్ ఇన్ఫెక్షన్ అన్నారు, ఒకసారి చికెన్ గున్యా అన్నారు డాక్టర్స్. పాపం తను వన్ వీక్ చాలా సఫర్ అయింది, ఇంకా తను సెట్టే కాలేదు. ఒక పక్క ఒక పక్క వీడియో తీసుకుంటూ ఇంకో పక్క ఫొటోస్ దిగుతూ చేస్తున్నమాట. అందుకే మా వాళ్ళు అలా చూస్తూ ఉన్నారు. అవన్నీ ఏంటి అంటే మా మమ్మీ వాళ్ళు ఇట్లా ఒక శారీలాగా పెడదాము అని చెప్పేసి గాజులు, స్వీటు, మనకి బొట్టు కాబట్టి బొట్టు, ఇలా ఏవైతే పిల్లలకి అదో లేక అవి వాళ్ళు ఇస్తారు అన్నమాట. సో అలా ఇచ్చి మా చేత ఒకరికొకరికి ఇప్పించి వాళ్ళు వాళ్ళు సిస్టర్స్ వాళ్ళు వాళ్ళు ఇప్పించుకున్నారన్నమాట. యాక్చువల్లీ యాక్చువల్లీ చాలా గాజులు అంటే two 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 dozens పెట్టుకుందాం అనుకున్నాం. కానీ అప్పటికే మేము ఫోర్ మెంబర్స్ కాబట్టి టూ టూ అంటే ఎన్ని అయిపోతాయి, ఎయిట్ ఎయిట్ డజన్స్ కాబట్టి చెయ్యి నిండుకంటే ఎక్కువ అయిపోతుంది కాబట్టి సో వన్ వన్ డజన్ చాలు, త్రీ త్రీ డజన్ అయిపోతుంది కాబట్టి అని చెప్పి మేము అనుకొని చెప్పుకొని ఒకరికొకరు ఈ కలర్స్ ఇవి ఇలా కొనుక్కుంటా అని చెప్పి మేమంతా మాట్లాడుకొని ఫోన్లలో మాట్లాడుకొని కొనుక్కున్నాం అన్నమాట. అసలు నేను ఈ వీడియో అసలు పెట్టడానికి కారణం మా కజిను. యాక్చువల్ మా కజిన్ తీసిండు ఈ వీడియో, చాలా బాగా తీసిండు. అసలు వాడు తీయకపోతే అసలు ఈ వీడియో ఉండకపోయేది. ఎందుకంటే అసలు ఆ రోజు ఆ రాఖీ బిజీకి ఇవి వర్షానికి దానికి దేని మీద ఇంట్రెస్ట్ లేదు. ఒక దిక్క అది జరుగుతుంటే కూడా వీడియోలు తీద్దామన్నా కూడా ఇంట్రెస్ట్ లేకు తను తీసింది కాబట్టి ఆ వీడియో ఇప్పుడు ఉంది. నాకు అనిపించింది దీన్ని ఒక మెమొరీ లాగా ఉంచుకుందాము, దా సో గుర్తుండిపోతుంది అని చెప్పి నాకు అనిపించి, నేను మీరు కూడా చూస్తారు కదా ఎలా మా వాళ్ళు మాకు చేస్తారు, మీ ఇంట్లో మీ వాళ్ళు మీకు ఏమన్నా ఇలా చేస్తారా, ఎలా ఉంటుంది మీ దగ్గర, అసలు ఏమేమి ఉంటాయి, అసలు మామూలుగా చెప్తూ ఉంటారు కదా ఇవి జరుగుతాయి, ఇవి పెడతారు వాళ్ళు, మనము ఎట్లుంటారు మీరంతా, అది నాకు కామెంట్ రూపంలో మెసేజ్ పెట్టండి. అండ్ ఎంతమందికి తెలుసు రాఖీ పౌర్ణమి రోజు పౌర్ణమి బోనాలు పోస్తారు అంటే మళ్ళీ ఇంటి దేవునికి బోనాలు పోస్తారని చెప్పేసి, మల్లన్న దేవునికి బోనాలు పోస్తారని చెప్పేసి ఎంతమంది ఇంట్లో ఉంది, ఎవరికి ఈ సాంప్రదాయం ఉంది అనేది చెప్పండి. యాక్చువల్లీ మా ఇంట్లో ఉంటుంది, మా చిన్నప్పటి నుంచి అంతే, రాఖీ రోజే మా ఇంట్లో బోనాలు పోస్తారు. అటు రాఖీ పండుగ ఇటు బోనాలు రెండూ ఉంటాయి. యథావిధిగా మేము రాఖీలు చేస్తుంటే మా మమ్మీ వాళ్ళు ఫాస్టింగు, గంగ స్నానము ఇవన్నీ చేస్తారు. మార్నింగ్ నుంచి మా మమ్మీ తన రాఖీస్ కట్టేసి వచ్చినాక మళ్ళీ మళ్ళీ పూజకి రెడీ అయిపోయి బోనం పోసి అన్నీ చేసుకొని, మా డాడీ కూడా గంగ స్నానం వెళ్ళేసి వచ్చి అన్నీ రెడీ చేసుకొని నైట్ మాకు తొమ్మిది అవుతుంది. అవన్నీ చేశాకనే మేము ఫుడ్ తింటాము.
అండ్ ఎంతమందికి నచ్చింది ఇలా అమ్మ వాళ్ళు పుట్టింటి వాళ్ళు పిల్లలకి ఇలా పెట్టడము, సారీ లెక్క లేకపోతే గాజులు ఇలా ఏది ఫెస్టివల్స్కి పిల్లలకి పెట్టేయడం ఎంతమందికి నచ్చింది? మీ ఇళ్ళల్లో కూడా ఇలానే ఉంటుందా? అంటే ఇది చెయ్యాలని కాదు, చేస్తారని కాదు, కానీ అలా ఏదో ఒకటి అలా చేస్తూ ఉంటే మనము హ్యాపీగా ఉంటాము, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. కలిసినప్పుడు ఏదో కలిసాము బోరుగా అట్లా కాకుండా ఇలా చేసుకుంటే ఎంతో బాగుంటుంది. ఏముంది మా అంటే ఎంత ఉంటుంది వాటన్నిటి కలిసి చాలా తక్కువలోనే అయిపోతుంది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు మనం కొన్నా కూడా ఏమైనా కూడా. సో మనం ఇలా సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి మా వాళ్ళకి వచ్చిన ఐడియా. తర్వాత మేము కూడా కంటిన్యూ చేస్తున్నాం. వాళ్ళు అంతకుముందు వాళ్ళు అలానే ఉండేది. ఇప్పుడు మేము ఇప్పుడు మా పె మేము పెద్దగా మా పెళ్ళిళ్ళు అయినాక కూడా మా మమ్మీ వాళ్ళు అదే రిపీట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు మేము కజిన్స్ యాడ్ అయినాము. ఇంతకుముందు వాళ్ళది అవుతుంటే మేము చూస్తూ ఉండే. మాకు కూడా బాధ అనిపించింది మా ఇద్దరు పిన్న పిన్నిలు మిస్ అయినందుకు అండ్ మా సిస్టర్స్ కూడా లేనందుకు. బట్ మేము అనుకోకుండా ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఉన్న వాళ్ళకి ఇప్పుడు అని చెప్పేసి మా మమ్మీ పిన్ని వాళ్ళు ఫిక్స్ అయిపోయి తర్వాత వాళ్ళది వాళ్ళని మీట్ అయినప్పుడు వాళ్ళకి కూడా ఇలా చేద్దామని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. వాళ్ళకి చెప్పారు అన్నట్టు, మీరు మనందరం కలిసినప్పుడు మళ్ళీ ఇలా చేసుకుందాము, మీరు దూరాన్ని ఉన్నారు కదా అని చెప్పి మా వాళ్ళు మాట్లాడారు వాళ్ళతో ఆల్రెడీ. అందరం కలిసినప్పుడు ఇలా షార్ట్స్ వీడియోలు ఇలా ఎంతో ఫన్ ఇలా ఉంటే చేసుకుంటూ వీడియోలు అవి ఎన్నో మేము దిగాము. అలా మెమొరీస్గా కూడా ఉంటాయి కదా, అంటే ఎప్పుడూ ఉంటుంది. బట్ ఈసారి నేను మీకు చూపిస్తున్నా ఎలా ఉందని. వీళ్ళంతా మా వాళ్ళే.